chilli73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి టొమాటో సూప్. ముందుగా మనం స్టవ్ పైన పాన్ పెట్టుకుని మనం టమోటాలని హాఫ్ బాయిల్ చేసుకోవడానికి కావాల్సినటువంటి వాటర్ను పోసుకుని టమాటోల్ని నాలుగు వైపులా కొంచెం చాకుతోటి మనం కట్ చేసి లోపల శాతం అంటే పైన ఉన్నటువంటి టమాటా స్కిన్ అంతా మొత్తం పూర్తిగా మనం ముందు రిమూవ్ చేసుకోవడం కోసం మనం వీటిని హాఫ్ బాయిల్ చేసి పెట్టుకుందాం. వీటిపైన మనం ఇలా దీంతో వాటర్ మనం మరుగుతున్న వాటర్ ఇలా పైన పోయడం వల్ల ఏమవుతుందంటే ఆ పైన ఉన్న స్కిన్ అంతా కూడా చాలా సున్నితంగా వచ్చేయడం అనేది జరుగుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని టమోటో చల్లారిన తర్వాత మనం పక్కకు తీసుకుని ఈ టమాటో ఉన్న పై స్కిన్ని మనం పూర్తిగా తీసేసుకుందాం. టమాటో స్కిన్ పూర్తిగా తీసేసుకున్న తర్వాత మనం దీన్ని ఏం చేద్దామంటే చక్కగా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే టమాటోలో పచ్చివాసన రాకుండా చక్కగా మనం ఈ వెజిటబుల్స్తో పాటు వేపుకునేటప్పుడు పచ్చివాసన రాకుండా ఉండడం కోసం మనం చేసుకుని ఇప్పుడు బ్రెడ్ని మనం ఇలా కట్ చేసుకుని కొంచెం బటర్ వేసుకుని బ్రెడ్ పీసుల్ని ఒకసారి మనం రోస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం బటర్ వేసుకుని దీంట్లోకి ముందుగా మిరియాలు, అదేవిధంగా వెల్లుల్లిపాయ, మనం వెల్లుల్లిపాయని క్రష్ చేసి వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుందాం. లైట్గా మనం ఆనియన్స్ వేసుకున్న తర్వాత కేవలం ఈ మనకి కావలసినటువంటి మిశ్రమానికి కావాల్సిన సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. కొంచెం క్యారెట్, కొంచెం బీట్రూట్, కలర్ కోసం మనం కొంచెం బీట్రూట్ని కూడా యాడ్ చేసుకున్నాం.
కాసేపు మూత పెట్టుకుని ఇవి మగ్గిన తర్వాత మనం టమాటాను వేసుకుందాం. టమాటాను వేసేసుకుని మనం మిక్సీ చేసుకోవడానికి సరిపడా ఇది బాయిల్ అయితే సరిపోతుంది, పచ్చివాసన లేకుండా మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందాం. చల్లారి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం మిక్సీ చేసి పట్టుకుందాం. పేస్ట్గా మిక్సీ చేసేసుకుని మనం ప్యాన్లోకి వడకపెట్టేసుకుందాం. దీన్ని మళ్ళీ మనం ఒకసారి వాటర్లో పోసుకుని మిగిలిన బ్యాలెన్స్ వాటర్ కూడా వడకపెట్టుకుని మనం ఇందులో వేసేసుకుందాం. ఇది చక్కగా బాయిల్ అయ్యేంత వరకు బాగా మరగాలి. ఇప్పుడు కొంచెం షుగర్ యాడ్ చేసుకుందాం. అలాగే సాల్ట్, ఇప్పుడు సూపుకి సరిపడా సాల్ట్ మనం ఇందాక కొంచెం వేసుకున్నాం కదా. అలాగే పెప్పర్, మనం ఆల్రెడీ మిరియాలు ఇందాక మనం దాంట్లో వేసుకున్న మిరియాలు కాకుండా ఇప్పుడు మళ్ళీ సూపుకి సరిపడా పెప్పర్ పౌడర్ని కూడా మనం వేసుకుందాం, మిరియాల పొడిని. అలాగే కొంచెం కార్న్ పౌడర్ని మనం వాటర్లో మిక్స్ చేసి పెట్టుకుందాం. కార్న్ పౌడర్ని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. సూపు చిక్కదనం కోసం మనం కార్న్ఫ్లవర్ కలుపుకుంటున్నాం అనమాట. చక్కగా తయారైపోయింది చూసారా, ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదా, ఆ బ్రెడ్ స్లైసెస్ పీసెస్ని మనం ఇందులో వేసుకుని చక్కగా దానిపైన మిల్క్ క్రీమ్ వేసుకుని టేస్ట్ చేస్తే ఉంటుంది, అద్దరిపోద్ది అనమాట. టేస్ట్ చేయండి. Thank you.